గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. బంగారు గనిలో బందీ, మూసిన గనిలో తవ్వడానికి 4000 మంది, ఆకలి దప్పులతో అల్లాడుతున్న వైనం, బయటకు వచ్చే మార్గాలు బంద్, నేరస్తులకు సహకరించేది లేదని స్పష్టం. దక్షిణాఫ్రికా నార్త్ వెస్ట్ ప్రావిన్స్లో ఘటన. విధంగా దక్షిణాఫ్రికా నార్త్ వెస్ట్ ప్రావిన్స్లో ఈ సంఘటన జరిగినట్టుగా చూసుకో ఇది ప్రస్తుతం ఇక్కడ గనిలో బంగారం దొరుకుతుందనేది నమ్మకంతో ఈ విధంగా అక్కడ తవ్వకానికి వెళ్ళిర్రు. ఇక్కడ 4000 మంది ప్రజలు అక్కడ గనిలోకి వెళ్ళిర్రు. అందులోనే ఇక్కడ ప్రభుత్వం ఇన్ఫర్మేషన్ తెలియడంతో వాళ్ళని బయటకు తీయకపోవడం, అక్కడ కనీస అవసరాలు లేక, నీరు ఆ విధంగా అవసరం వాళ్ళకి తినడానికి ఏం లేక అక్కడనే ఇరుక్కుపోయినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా వాళ్ళని కాపాడేది పోయి ఇంకా అందులోనే ఇక్కడ వాళ్ళకు ఎలాంటి బయటికి రాకుండా మూసేసినట్టుగా చూసుకోవచ్చు ద్వారాలన్నీ. అదేవిధంగా వాళ్ళకి ఎలాంటి సౌకర్యాలు కూడా కల్పించకుండా అక్కడ సిబ్బందిని, ప్రభుత్వ సిబ్బందిని కూడా ఏర్పాటు చేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా దోషులను కాపాడేది ఎందుకు అన్నట్టుగా ఇక్కడ గనిని తవ్వడానికి వెళ్ళిన వారిని కాపాడేది ఎందుకు అన్నట్టుగా వాళ్ళు తప్పు చేసినట్టుగా భావిస్తూ వాళ్ళని అందులోనే ఉంచి శిక్షిస్తున్నట్టుగా చూసుకోవచ్చు ఇక్కడ అక్కడి ప్రభుత్వం. లగచర్లపై ఉన్నత స్థాయి విచారణ, పరిగికి అదనపు డీజీ మహేష్ భగవత్ దర్యాప్తు అధికారులకు దిశానిర్దేశం. హైకోర్టులో Narender Reddy cash petition, remand రిపోర్ట్లో అంశాలు అబద్ధాలు. కేటీఆర్ ప్రోద్బలం ఉందని వాంగ్మూలం ఇవ్వలే. కేటీఆర్ ప్రోద్బలం ఉందని వాంగ్మూలం ఇవ్వలే. కొడంగల్ కోర్టు బెయిల్ పిటిషన్లో పట్నం, మా వాళ్ళ అరెస్టు అన్యాయం, భూములు ఇవ్వం, అరెస్ట్ అయిన వారి కుటుంబ సభ్యుల ఆరోపణ. నిందితులను పరిగి సబ్ జైలు నుంచి సంగారెడ్డి జైలుకు తరలిస్తున్న దృశ్యం. పరిగి వికారాబాద్ లగచర్ల ఫార్మా విలేజ్లో అధికారులపై దాడి ఘటనను పోలీస్ శాఖ సీరియస్గా తీసుకుంది. ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించింది. దీంతో శాంతి భద్రతల అదనపు డీజీపీ మహేష్ భగవత్ రంగంలోకి దిగారు. ఆయన నేతృత్వంలో దర్యాప్తు కొనసాగనుంది. ప్రాథమిక విచారణలో రాజకీయ కుట్రకోణం వెలుగు చూడడంతో ఆధారాలు పకడ్బందీగా ఉండేలా అవసరమైతే న్యాయ నిపుణుల దుర్మార్గులపై దాడి, ఉద్యోగులపై దాడి దుర్మార్గం, రాష్ట్ర వ్యాప్తంగా సంఘాల ఆందోళన. ఉద్యోగులపై దాడి దుర్మార్గం, రాష్ట్ర వ్యాప్తంగా సంఘాల ఆందోళన. ఈ విధంగా లగచర్లపై ఉన్నత స్థాయి విచారణ, పరిగికి అదనపు డీజీ మహేష్ భగవత్. ఈ విధంగా లగచర్లలో జరిగిన దాడి ఘటనపై ఇప్పుడు ఈ విధంగా అక్కడి ప్రజలు భూసేకరణకు సంబంధించి కలెక్టర్ చేసిన ప్రజాభిప్రాయ సేకరణ సమావేశంలో భాగంగా ఈ విధంగా కలెక్టర్పై జరిగిన దాడిలో భాగంగా ఈ విధంగా లగచర్లలో జరిగిన దాడికి ఈ విధంగా పోలీస్ శాఖ ప్రభుత్వం సీరియస్గా తీసుకున్నట్టుగా చూసుకోవచ్చు. దీని మీద ఈ విధంగా ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసింది అదనపు డీజీ మహేష్ భగవత్ ఆధ్వర్యంలో. ఈ విధంగా పూర్తి విచారణ చేపట్టి దీనికి బాధ్యులు ఎవరినో కనిపెట్టే ప్రయత్నం చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఇప్పటికే అక్కడి గ్రామస్తులను అరెస్టు చేసి జైలుకు తరలించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని కూడా అరెస్టు చేసి విచారిస్తున్నట్టుగా చూసుకోవచ్చు ఈ విషయంపై.
కొడంగల్ కోర్టు బెయిల్ పిటిషన్లో పట్నం కేటీఆర్ ప్రోద్బలం ఉందని వాంగ్మూలం ఇవ్వలేదు. ఇప్పుడు ఇంత ముందుకు కేటీఆర్ ప్రోద్బలం వల్లనే ఇదంతా చేశామన్నట్టుగా చెప్పుకొచ్చిర్రు అన్నట్టుగా పట్నం నరేందర్ రెడ్డి పై వచ్చిన వార్తలకు ఇప్పుడు ఆయన నేనేం వాగ్మూలం ఇవ్వలేదు, ఆయన చేయించినట్టుగా అన్నట్టుగా చెప్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంలో బీఆర్ఎస్ ప్రధాన కార్యాలయంలో లగచర్ల మహిళలతో మాట్లాడుతున్న కేటీఆర్ కేసు పెట్టాల్సింది సీఎం బ్రదర్స్ పైనే, వాళ్లకు అర్థమయ్యే భాషలోనే లగచర్ల ప్రజలు సమాధానం చెప్పారు, తప్పేంటి? ఫార్మాసిటీని ఆపేదెవరంటూ గిరిజన రైతులపై తిరుపతి రెడ్డి బూతులు. సొంత నియోజకవర్గంలో ఎస్టీల భూముల్ని సీఎం బంధువులకు ఇవ్వాలనేది ప్రణాళిక. రేవంత్ ప్రైవేట్ సైన్యంలా కొందరు ఐపీఎస్లు విఫలం, సీఎం వైఫల్యాల వారోత్సవం చేస్తాం. ఏడాది పాలనకు -10 మార్కులు. బావమర్దికి అమృత్ కాంట్రాక్టుపై న్యాయ విచారణకు రేవంత్ సిద్ధమా? ఆంధ్రజ్యోతి ప్రత్యేక ఇంటర్వ్యూలో కేటీఆర్. 11 నెలల నుంచి ప్రభుత్వం పని వదంతులు, ఇచ్చికాల మాటలు, చెవులు కొరకడమే. నేను డ్రగ్స్ తీసుకోలేదు, ఫోన్లు ట్యాపింగ్ చేయలేదు, అవినీతి అంతకన్నా చేయలేదు. గతంలో మోడీని ఉద్దేశించి మోడియా బోడియా ఏం పిక్కుంటారో పీక్కో అన్నాను. నా నిజాయితీకి ఉన్న ధైర్యంతో ఇప్పుడు రేవంత్ రెడ్డికి అదే చెబుతున్నా, చిట్టినాయుడు ఏం పీక్కుంటావో పీక్కో అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. అసలు కేసులు ఈ విధంగా కేసు పెట్టాల్సింది సీఎం బ్రదర్స్ పైనే అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా అక్కడ ఎస్టీల భూములను గుంజుకొని అక్కడ ప్రైవేటు కంపెనీలను స్థాపించడానికి ఈ విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి పరిపాలన ఇప్పుడు -10 మార్కులు వచ్చినట్టుగా గడిచిన 11 నెలల ప్రభుత్వానికి ఈ విధంగా -10 మార్కులు వచ్చినట్టుగా చూసుకోవచ్చు. అంటే వాళ్ళ పరిపాలన విఫలమైనట్టుగా మనం వైఫల్య వారోత్సవాలు చేసుకోవాలన్నట్టుగా చెప్పుకొస్తారు కేటీఆర్. ఈ విధంగా వాళ్ళకు అర్థమయ్యే భాషలోనే లగచర్ల ప్రజలు అర్థమయ్యేలా చెప్పుకొచ్చారు, సమాధానం చెప్పిర్రు, తప్పేంటి అన్నట్టుగా చెప్పుకొచ్చారు. వాళ్ళ భూములను గుంజుకుంటామంటే ఫార్మాసిటీని ఆపేది ఎవరంటూ గిరిజన రైతులపై తిరుపతి రెడ్డి బూతులు. సీఎం రెడ్డి రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి ఈ విధంగా ఫార్మాసిటీని ఎవరు ఆపుతున్నారు అన్నట్టుగా బూతులు తిడుతున్నారని ఇక్కడ కేటీఆర్ ఆరోపిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. సొంత నియోజకవర్గంలో ఎస్టీల భూముల్ని సీఎం బంధువులకు ఇవ్వాలనేది ప్రణాళిక. సొంత నియోజకవర్గంలో ఎస్టీల భూముల్ని సీఎం బంధువులకు ఇవ్వాలనేది ప్రణాళిక. ఇక్కడ ఆయన బావమరిది అమృత్ కాంట్రాక్ట్పై న్యాయ విచారణకు రేవంత్ సిద్ధమా అన్నట్టుగా మొత్తం మీద అక్కడ ఫార్మా కంపెనీ వాళ్ళ రేవంత్ రెడ్డి బావమరిది అమృత్కు ఫార్మా కంపెనీ కోసం భూమి సేకరణ జరుగుతుంది అన్నట్టుగా ఆయన ఆరోపిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ వాళ్ళు ఎస్టీలు వాళ్ళు గిరిజనులకు అక్కడ ప్రాంతానికి చెందిన వాళ్ళు కూడా వాళ్ళ భూములు ఇవ్వనంటున్నందుకు వీళ్ళు బలవంతంగా జూకునే ప్రయత్నం చేస్తున్నారు అంటున్నారు కేటీఆర్. ఈ విధంగా ప్రభుత్వం ఆరోపిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. నేను మోడీనే అప్పుడు తిట్టినా ఏం బిక్కుంటారో అని ఇప్పుడు మిమ్మల్ని అంటున్నారు, ఏం చేస్తారో చేసుకోరు అన్నట్టుగా ఆయన కేటీఆర్ రాష్ట్ర ప్రభుత్వానికి సవాలు విసురుతున్నట్టుగా చూసుకోవచ్చు. కొడంగల్ నుంచే ప్రజల తిరుగుబాటు హరీష్. ఈ విధంగా కొడంగల్ నుంచే ప్రజల తిరుగుబాటు మొదలవుతుంది అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు హరీష్ రావు.
కులగణన అధిక నిధులకే. హైదరాబాద్లోని SCERTలో బాలల దినోత్సవం సందర్భంగా నిర్వహించిన మాక్ అసెంబ్లీలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి, రిజర్వేషన్లు పెరగాలన్నా గణన జరగాల్సిందే, విద్యా ఉద్యోగ అవకాశాలకు ఇదే మార్గం. సీఎం మంత్రులు తినే సన్నన్నమే గురుకులాల్లో విద్యార్థులకు నాసిరకం భోజనం పెడితే జైలే. ప్రజాప్రతినిధులు స్కూళ్లను సందర్శించాలి. 11 నెలల్లో అత్యంత సంతోషం ఇచ్చిన రోజుది. 11 నెలల్లో అత్యంత సంతోషం ఇచ్చిన రోజుది. ప్రభుత్వ విజయోత్సవాలకు ఇదే ప్రారంభం. బాలల దినోత్సవ కార్యక్రమంలో రేవంత్ రెడ్డి చెడు వ్యసనాలకు బానిసలం కాబోమంటూ విద్యార్థులతో ప్రమాణం చేయించిన సీఎం రేవంత్ రెడ్డి. సమాజం నుంచి వచ్చిన డిమాండ్ మేరకు కులగణన చేపట్టాం. జనాభా దామాషా ప్రకారం నిధులు అందాలంటే కులగణన జరగాలి. విద్యా ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరగాలంటే కులగణన జరగాలి. రిజర్వేషన్లు పెరగాలంటే కులగణన జరగాలి. దీనిపై కొంతమంది తప్పుడు ప్రచారం చేస్తున్నారు, మళ్ళీ కుట్రలకు తెరలేపుతున్నారు. వాటిని తిప్పికొట్టే బాధ్యత విద్యార్థులతే. కులగణన వల్ల ఏ ప్రభుత్వ పథకాలు ఆగవు, ఏ ఒక్క పథకాన్ని తొలగించాం. మీకు ఇంకా ఎక్కువ నిధులను కేటాయించడానికే ఈ కులగణనను చేపడుతున్నాం అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ కులగణనను కేంద్ర ప్రభుత్వం చేపట్టే జనగణనలో భాగమయ్యేలా చూద్దామని, కేంద్రం మెడలు వంచి కులగణనను అందులో చేర్చేలా రాజకీయ విధంగా 21 ఏళ్లకే ఎన్నికల్లో పోటీ, వయోపరిమితి తగ్గించాలి, అప్పుడే యువత రాణించే ఛాన్స్, రాజకీయాల్లోకి వచ్చే అవకాశం పిల్లల మాక్ అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి అభిప్రాయం. ఈ విధంగా బాలల దినోత్సవం సందర్భంగా విధంగా అక్కడ మాక్ అసెంబ్లీ విద్యార్థులు మాక్ అసెంబ్లీని ఏర్పాటు చేసిన సందర్భంగా అక్కడ అందులో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొని వివిధ ముఖ్య అంశాలపై చర్చించినట్టుగా మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా కులగణన రిజర్వేషన్లు ఎక్కువ శాతం ఎక్కువ మోతాదులో కులగణన రిజర్వేషన్లు కేటాయించడానికి కులగణన అన్నట్టుగా చెప్పుకొస్తారు సీఎం రేవంత్ రెడ్డి. రిజర్వేషన్లు పెరగాలన్నా కులగణన జరగాల్సిందే, విద్యా ఉద్యోగ అవకాశాలకు ఇదే మార్గం. సీఎం మంత్రులు తినే సన్నన్నమే గురుకులాల్లో విద్యార్థులకు అందాలే, విద్యార్థులకు నాసిరకం భోజనం పెడితే జైలుకే అన్నట్టుగా ఈ విధంగా ప్రజాప్రతినిధులు స్కూళ్లను సందర్శించాలి. 11 నెలల్లో అత్యంత సంతోషం ఇచ్చిన రోజు ఇది అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొస్తారు. ప్రభుత్వ విజయోత్సవాలకు ఇదే ప్రారంభం. బాలల దినోత్సవ కార్యక్రమంలో రేవంత్ రెడ్డి చెడు వ్యసనాలకు బానిసలం కాబోమంటూ విద్యార్థులతో ప్రమాణం చేయించిన సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా బాలల దినోత్సవం సందర్భంగా మాక్ అసెంబ్లీ నిర్వహించిన సందర్భంగా అందులో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొని వివిధ అంశాలను పై ఆయన చర్చించినట్టుగా చూసుకోవచ్చు విద్యార్థులతో. ఈ విధంగా మీరు కులగణనకు ఎవరైతే వ్యతిరేకిస్తారో మీ విద్యార్థుల నుంచే ఇక్కడ యుద్ధం వాళ్ళపై తిరుగుబాటు జరగాలన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా కులగణన అనేది ఇక్కడ రిజర్వేషన్ ఎక్కువ అధిక మొత్తంలో కేటాయించాలన్నా, ఏది ఎక్కువ పేదలకు అందాలన్నది ఇక్కడ పథకాలన్నీ పేదలకు కరెక్ట్గా అందాలన్నా ఈ విధంగా కులగణన సర్వే జరగాల్సిందే అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా మోడీ చేపట్టిన జనాభా గణన జనగణనలో భాగమయ్యేలా ఈ విధంగా మోడీ చేపట్టే జనగణన భాగంలో అయ్యేలాగా ఇది కులగణనను అందులో చేర్చాలన్నట్టుగా చెప్పుకొస్తారు రేవంత్ రెడ్డి. ఈ విధంగా ఓటు 21 ఏళ్లకే ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం, వయోపరిమితి సడలించాలన్నట్టుగా చెప్పుకొస్తారు సీఎం రేవంత్ రెడ్డి. వయోపరిమితి తగ్గించాలి, అప్పుడే యువత రాణించే ఛాన్స్, రాజకీయాల్లోకి వచ్చే అవకాశం, పిల్లల మాక్ అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి అభిప్రాయం. ఈ విధంగా 21 సంవత్సరాలకి యువత రాజకీయాల్లోకి ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం రావాలన్నట్టుగా చెప్పుకొస్తారు సీఎం రేవంత్ రెడ్డి. అప్పుడే యువత రాజకీయాల్లోకి రాణించే అవకాశం ఉంటుంది అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాక్ అసెంబ్లీలో భాగంగా మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు మనం. మేమే పర్యవేక్షిస్తాం, హెచ్ఎండిఏ పరిధి జల వనరులకు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను గుర్తించండి, ఆక్రమణలు తొలగించి అభివృద్ధి చేయండి, ఫైనల్ నోటిఫికేషన్ ఇచ్చేదాకా పరిశీలిస్తాం, హెచ్ఎండిఏ సర్కార్కు హైకోర్టు ఆదేశాలు, ప్రత్యేకంగా సుమోటో పిటిషన్ నమోదు. Hyderabad metropolitan development authority HMDA పరిధిలోని చెరువులు, వనరుల కుంటలు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ హద్దులు గుర్తించాలని, ఆక్రమణలను తొలగించి అభివృద్ధి చేయాలని హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వం హెచ్ఎండిఏకు గురువారం ఆదేశాలు జారీ చేసింది. మొత్తం చెరువులకు ఫైనల్ నోటిఫికేషన్ జారీ చేసే వరకు ఈ వ్యవహారాన్ని తామే పర్యవేక్షిస్తామని, ఇందుకు ప్రత్యేకంగా విధంగా హెచ్ఎండిఏ పరిధి జల వనరులకు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను గుర్తించండి, ఆక్రమణలు తొలగించి అభివృద్ధి చేయండి, ఫైనల్ నోటిఫికేషన్ ఇచ్చేదాకా పరిశీలిస్తాం, హెచ్ఎండిఏ సర్కారుకు హైకోర్టు ఆదేశాలు, ప్రత్యేకంగా సుమోటో పిటిషన్ నమోదు. Hyderabad metropolitan development authority HMDA పరిధిలోని చెరువులు, జల వనరుల కుంటల ఎఫ్టీఎల్ బఫర్ జోన్ హద్దులు గుర్తించాలని, ఆక్రమణలను తొలగించి అభివృద్ధి చేయాలని హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వం హెచ్ఎండిఏకు గురువారం ఆదేశాలు జారీ చేసింది. మొత్తం చెరువులకు ఫైనల్ నోటిఫికేషన్ జారీ చేసే వరకు వ్యవహారాలని తామే పర్యవేక్షిస్తామని, ఇందుకు ప్రత్యేకంగా ఈ విధంగా హైకోర్టు ప్రభుత్వానికి హెచ్ఎండిఏకు ఆదేశాలు జారీ చేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఎక్కడైతే చెరువులు ఉన్నాయో బఫర్ జోన్ ఎఫ్టీఎల్ పరిధులను గుర్తించి వాటిని అభివృద్ధి చేయాలన్నట్టుగా చెప్పుకొస్తుంది. అప్పటి వరకు మేమే పర్యవేక్షిస్తామన్నట్టుగా హైకోర్టు ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసినట్టుగా చూసుకోవచ్చు. ప్రభుత్వానికి అదేవిధంగా హెచ్ఎండిఏకు కూడా ఈ రకంగా ఆదేశాలు జారీ చేసినట్టుగా చూసుకోవచ్చు. నిజాం కూడా ఇలా భూములు పంచలేదు, అమోయ్పై ఇప్పటికే సిబిఐ, ఈడీ కేసులున్నాయి, మీరు మరో కేసు పెడతారా? భూదాన్ బోర్డు పిటిషన్ విచారణలో హైకోర్టు వ్యాఖ్యలు. ఈ విధంగా భూదాన్ బోర్డు పిటిషన్ విచారణలో హైకోర్టు వ్యాఖ్యలు. ఈ విధంగా ఇప్పటికే ఆయనపై కేసులు ఉన్నాయి, మీరు మరో కేసు పెడతారా అని భూదాన్ బోర్డు పిటిషన్ విచారణలో హైకోర్టు వ్యాఖ్యలు చేసింది. ఈ విధంగా నిజాం పాలనలో కూడా నిజాం కూడా ఇలా భూములు బదలాయించలేదు అన్నట్టుగా, పంచలేదు అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈయన అమోయ్ కుమార్ అక్కడ రంగారెడ్డి జిల్లా కలెక్టర్గా పనిచేసిన ఆయన ఆధ్వర్యంలో జరిగిన ఈ భూములు ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడంపై ఈ విధంగా హైకోర్టు ప్రశ్నిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా అమోయ్ కుమార్ చేసిన పని నిజాం పాలనలో కూడా నిజాంలో కూడా వీళ్ళు భూములను బదలాయించలేదు అన్నట్టుగా చెప్పుకొస్తారు హైకోర్టు.
కాళోజీ క్షేత్రం సిద్ధం, 19న ప్రారంభించనున్న సీఎం. 10 ఏళ్లుగా నత్తనడకన పనులు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక పూర్తి. కాళోజీ క్షేత్రం సిద్ధం, 19న ప్రారంభించనున్న సీఎం. 10 ఏళ్లుగా నత్తనడకన పనులు, ఇది 10 సంవత్సరాల కింద ప్రారంభం చేసిరట, ఇప్పటికి పూర్తయినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాతనే ఇది పనులు వేగవంతమై ఇది పూర్తయిన కాళోజీ క్షేత్రం సిద్ధమైనట్టుగా చూసుకోవచ్చు. ఇది 19న, ఈ నెల 19న సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఆ రెండు నెంబర్లు ఎందుకు పంపారు? తిరుపతన్న భుజంగరావుతో మీకు ఉన్న పరిచయం ఏంటి? మునుగోడు ఉప ఎన్నికలో పదే పదే ఎందుకు మాట్లాడారు? ట్యాపింగ్ కేసులో బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే లింగయ్యకు ప్రశ్నలు, మరికొందరు నేతలకు నోటీసులు. ఈ విధంగా ఆ రెండు నెంబర్లు ఎందుకు పంపారు? ఇప్పుడు తిరుపతన్న భుజంగరావులకు ఎందుకు ఆ రెండు నెంబర్లు పంపారు? మీకున్న పరిచయం ఏంటి వాళ్ళతో అన్నట్టుగా. తిరుపతన్న భుజంగరావుతో మీకున్న పరిచయం ఏంటి? మునుగోడు ఉప ఎన్నికల్లో పదే పదే ఎందుకు ఫోన్ చేసిరు వాళ్లకు? ఆ రెండు నెంబర్లు ఎందుకు పంపిరు అన్నట్టుగా ఈ విధంగా విచారణలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే, నకిరేకల్ మాజీ ఎమ్మెల్యే ముఖ్యంగా మొదటగా ఇక్కడ రాజకీయంగా ఆయనను విచారిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఇప్పటివరకు పోలీసు ఉన్నతాధికారులను విచారణ చేపట్టిన తర్వాత మొదటగా మాజీ ఎమ్మెల్యేను విచారిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఫోన్ ట్యాపింగ్ కేసులో బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేకు ప్రశ్నలు. ఈ విధంగా రెండు నెంబర్లు ఎందుకు పంపారు? ఉప ఎన్నికల్లో భాగంగా మునుగోడు ఉప ఎన్నికల్లో పదే పదే వీళ్ళకి ఎందుకు ఫోన్ చేసి మాట్లాడిర్రు అన్నట్టుగా ఆయన ప్రశ్నిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. 14 రకాల వివరాలు ఇవ్వండి. పాలమూరు ఎత్తిపోతలపై కాగ్ లేఖ. మే 31నే ప్రభుత్వానికి ముసాయిదా. అక్టోబర్ 17న జవాబులు ఇచ్చిన సర్కార్. మరిన్ని వివరాలు కోరిన కాగ్. ఈ విధంగా 14 రకాల వివరాలు ఇవ్వండి. పాలమూరు ఎత్తిపోతలపై కాగ్ లేఖ. మే 31నే ప్రభుత్వానికి ముసాయిదా. అక్టోబర్ 15న జవాబులు ఇచ్చిన సర్కార్. మరిన్ని వివరాలు కోరిన కాగ్. ఈ విధంగా కాగు ఈ విధంగా పాలమూరు ఎత్తిపోతలపై ప్రభుత్వ దానికి సంబంధించి నీటిపారుదల శాఖకు సంబంధించి కాగు మరిన్ని ప్రశ్నలు తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది. ఈ విధంగా దానికి ఎంత వ్యయం జరిగింది, ఎంత అంచనా వేస్తే ఎంత ప్రస్తుతానికి దాని మీద ఖర్చు ఎంత చేసిర్రు అన్నట్టుగా వివిధ దాని విస్తీర్ణం, అదేవిధంగా చేపట్టిన ప్రాజెక్టుకు సంబంధించిన వివరాలన్నీ మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుంటున్నట్టుగా చూసుకోవచ్చు. కాగు నీటిపారుదల శాఖను పాలమూరు ఎత్తిపోతలపై కాగు లేఖ. మే 31నే ప్రభుత్వానికి ముసాయిదా. అక్టోబర్ 15న జవాబులు ఇచ్చిన సర్కారు. మరిన్ని వివరాలు కోరింది ప్రభుత్వాన్ని కాగు అని మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. ఆ వ్యాఖ్యలు నీచం, అవమానకరమైనవి కూడా. కస్తూరి వ్యాఖ్యలు హింస ప్రేరేపించేవే. తెలుగువారి మనోభావాల్ని దెబ్బతీశారు. ఆమె విచారణను ఎదుర్కోవాల్సిందే. మద్రాస్ హైకోర్టు మదురై ధర్మాసనం. ఈ విధంగా అక్కడ తమిళనాడులో ఈ విధంగా అక్కడ నటి కస్తూరి చేసిన ఆ సమావేశంలో చేసిన మా వ్యాఖ్యలకు సంబంధించి ఈ విధంగా అప్పటి రాజులకు సేవలు చేసిన వాళ్ళే తెలుగువారిగా గుర్తించాలన్నట్టుగా ఆమె చేసిన వ్యాఖ్యలకు ఈ విధంగా ఆ మద్రాస్ హైకోర్టు ధర్మాసనం ఈ విధంగా తీర్పునిచ్చినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఆమె చేసిన వ్యాఖ్యలు అవమానకరమైనవి కూడా. కస్తూరి వ్యాఖ్యలు హింస ప్రేరేపించేవే, తెలుగు వారి మనోభావాల్ని దెబ్బతీశారు, ఆమె విచారణను ఎదుర్కోవాల్సిందే అన్నట్టుగా ఆమెకు చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవాల్సిందే ఆమె అన్నట్టుగా హైకోర్టు ఆదేశాలు జారీ చేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఆమె బెయిల్ ముందస్తుగానే ఆమె చేసిన వ్యాఖ్యలకు గాను హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం ఆమె పిటిషన్ వేసుకుంది. ఆ విధంగా దాన్ని మద్రాసు హైకోర్టు దాన్ని కొట్టివేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాల్సిందే ఆమెపై అన్నట్టుగా మద్రాసు హైకోర్టు తెలియజేసినట్టుగా చూసుకోవచ్చు. డిగ్రీ 2.5 ఏళ్లలోనే 4 ఏళ్ల డిగ్రీ 3 ఏళ్లలో చేసే అవకాశం. నిదానంగా చదివే వారికి 3 ఏళ్ల డిగ్రీని 4 సంవత్సరాల్లో పూర్తి చేసే ఛాన్స్ కల్పించేందుకు సిద్ధమైన యూజీసీ. విద్యార్థులందరూ ఒకేలా చదవలేరు. కొందరు పాఠాల్ని బాగా అర్థం చేసుకొని వేగంగా ముందుకు దూసుకుపోతారు. మరికొందరు నిదానంగా చదవగలుగుతారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని రెండు రకాల విద్యార్థులకు వారి వారి వేగాలకు తగినట్టుగా విద్యాభ్యాసం చేసే అవకాశాన్ని కల్పించేందుకు యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ యూజీసీ సిద్ధమైంది. వచ్చే విద్యా సంవత్సరం 2025-26 నుంచి 3 ఏళ్ల డిగ్రీని 2.5 ఏళ్లలో, 4 ఏళ్ల డిగ్రీని 3 ఏళ్లలో పూర్తి చేసే అవకాశాన్ని, కాస్త నెమ్మదిగా చదివే విద్యార్థులకు 3 ఏళ్ల డిగ్రీని 4 ఏళ్లలో పూర్తి చేసే ఛాన్సును చేస్తున్న కోర్సుకు మధ్యలో విరామం ఇచ్చి మళ్ళీ చేరే అవకాశాన్ని కల్పించనున్నట్టు యూజీసీ చైర్మన్ జగదీష్ కుమార్ గురువారం చెన్నైలో ప్రకటించారు. జాతీయ విద్యా విధానం 2020 అమలుపై చెన్నైలో నిర్వహిస్తున్న ఒక కార్యక్రమం నేపథ్యంలో ఆయన మీడియాతో మాట్లాడారు. వేగంగా చదవగలిగే సామర్థ్యం ఉన్న విద్యార్థులు ఈ విధంగా డిగ్రీ 2.5 ఏళ్లలోనే వేగంగా చదివే విద్యార్థులకు ఒక విధంగా, అదేవిధంగా కొద్దిగా ఆలస్యంగా చదివే విద్యార్థులు, నిదానంగా చదువుకునే విద్యార్థులు వాళ్ళకు ఒక విధంగా సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఉన్న డిగ్రీ 4 సంవత్సరాలు చేసి, అదేవిధంగా కొంతమంది మధ్యలో ఆపేసి మళ్ళీ జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్లకు సపరేట్గా ఈ విధంగా ఏర్పాటు చేసే అవకాశం ఉన్నట్టుగా డిగ్రీని తయారు చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా దానికి సంబంధించి యూజీసీ చైర్మన్ జగదీష్ కుమార్ గురువారం చెన్నైలో ప్రకటించినట్టుగా చూసుకోవచ్చు. జాతీయ విద్యా విధానం 2020 అమలుపై చెన్నైలో నిర్వహిస్తున్న ఓ కార్యక్రమం నేపథ్యంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ విధంగా University Grant Commission UGC, University Grant Commission UGC సిద్ధమైంది. ఈ University Grant Commission chairman Jagadish Kumar ఈ విధంగా చెన్నైలో ఒక సమావేశంలో పాల్గొని మీడియా సమావేశంలో కూడా ఈ విధంగా వివరాలు తెలియజేసినట్టుగా చూసుకోవచ్చు. విద్యా డిగ్రీని వివిధ రకాలుగా తయారు చేసి క్రియేట్ చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ముందు ముందు విద్యార్థులకు అనుగుణంగా తయారు చేసి అందించే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. డిగ్రీ 2.5 ఏళ్లలోపే కొంతమందికి బాగా చదువుకునే విద్యార్థులకు, అదేవిధంగా విద్యార్థులను నేర్చుకునే విధానాన్ని బట్టి వాళ్ళకు తగినట్టుగా డిగ్రీని తయారు చేసే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా పట్టపగలు పాత పగ. సంగారెడ్డిలో తల్లి కొడుకు దారుణ హత్య. బైక్పై వెళ్తుండగా కారుతో ఢీకొట్టి కత్తితో పొడిచి చంపిన యువకుడు. తన కొడుకు మృతికి కారణమనే మృతులు నిందితుడు యూపీ వారే. తన కొడుకు మృతికి కారణమనే ఈ విధంగా ఆయనకు ఈ దారుణానికి పాల్పడినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా వీళ్ళు పక్క యూపీ వాసులు ఈ విధంగా ఇక్కడ బతుకు తెరువు కోసం ఇక్కడ వచ్చి సంగారెడ్డిలో ఉంటున్నారు. వీళ్ళిద్దరు రెండు కుటుంబాలు పక్క పక్కనే నివాసం ఉంటున్నారు. ఈ విధంగా తన కొడుకు నాగరాజు ఈ విధంగా ఎవరైతే నిందితుడు ఉన్నాడో వాళ్ళు నిందితుడికి సంబంధించి కొడుకు ఒక సంవత్సరం ఉన్న వ్యక్తి, సంవత్సరం లోపున్న వ్యక్తి కొడుకు కుమారుడు, చిన్నపిల్లాడు వాళ్ళు సంపులో పడి చనిపోవడంతో వీళ్ళు పక్కింటి వాళ్ళు కావాలనే వాళ్ళను సంపులో పడేసిరు అన్నట్టుగా అనుమానంతో ఈ విధంగా తన కొడుకు మరణానికి వీళ్ళే కారణమని భావించి వీళ్ళని చంపినట్టుగా హత్య చేసినట్టుగా చూసుకోవచ్చు. వీళ్ళు యూపీకి చెందిన వాళ్ళు అన్నట్టుగా మనం ఇక్కడ చూసుకోవచ్చు. The responsible jeweller Malabar Gold and Diamonds celebrate the beauty of life Brides India festival till 8th December 2024. తగ్గింపు 25% వరకు బంగారు ఆభరణాల తరుగు ఛార్జీలపై ఫ్లాట్ 25% తగ్గింపు. జెమ్స్టోన్ అన్కట్ జ్యువెలరీ తరుగు ఛార్జీలపై తగ్గింపు 25% వరకు వజ్రాల విలువపై. అడ్వాన్స్ బుకింగ్ కనీసం 10% ముందుగా చెల్లించి మీ ఆభరణాలను బుక్ చేసుకోండి మరియు బుక్ చేసినప్పటి రేటు లేదా తీసుకునే రోజు రేటు రెండింటిలో ఏది తక్కువైతే ఆ ధరకు చెల్లించి ఆభరణాలు పొందండి. ఈ విధంగా వాళ్ళ బ్రాంచ్లు ఉన్నాయి. Somajiguda KPHB colony pillar number A734, Dilsukh Nagar, AS Rao Nagar, Mehdipatnam, Chandanagar, Himayat Nagar, Kondapur, Habsiguda, Kompally, Charminar, Kukatpally pillar number A76 767 Vanasthalipuram. ఇప్పుడు మేడిపల్లి, పీర్జాదిగూడలో కూడా ఉన్నాయి. Buy online at malabargoldanddiamonds.com. ఈ విధంగా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ వాళ్ళు యాడ్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఆఫర్స్ కూడా ఇచ్చారు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.